శ్రీరామ అవతార పరిసమాప్తి వాల్మీకి రామాయణం. ఒక మాట, ఒక బాణం, ఒక పత్ని శ్రీరామ వ్రతం. నాకున్న ఒక నాలికతో మీ రెండు చెవులు ఊరించే విధంగా ఈ అవతార పరిసమాప్తి ఘట్టాన్ని రెండు భాగాలుగా వివరించదలుచుకున్నాను. మన్నించ ప్రార్థన. శ్రీరామ జయరామ జయ జయరామ. ధన్వంతరి విష్ణు స్వరూపం పాలసముద్రంలో అమృతభాండం చేతితో ప్రత్యక్షమైన విధంగా అగ్నిదేవుడు సీతామాతను తన ఒడిలో సర్వ శుభ లక్షణ ఆభరణ భూషితురాలిగా దేదీప్యమాన వెలుగులతో శ్రీరామమూర్తికి అప్పచెపుతాడు. అప్పుడు బ్రహ్మ, శివ, ఇంద్రాది దేవతలు, అలాగే స్వర్గలోకవాసి దశరథుడు ఆకాశంలో విమానాలలో ప్రత్యక్షమై లోక కళ్యాణమూర్తిని శ్రీరాముని స్తుతిస్తారు. ఏ కారణం లేకుండా అసూలు పోగొట్టుకున్న వానరకోటి అంతా సజీవులు చేయమని బ్రహ్మ, ఇంద్రాది దేవతలను కోరుతాడు శ్రీరాముడు. అలాగే వానరం ఉన్న చోట ఆహారం కొరత ఉండరాదు, పండ్లు కాయలు సమృద్ధిగా దొరకాలి అంటారు. అలాగే శ్రీరామునికి వరమిస్తారు బ్రహ్మాది దేవతలు. ఇక దశరథుడు సీతారాముని తన తొడపై కూర్చుండి పెట్టుకుని సత్యం నిలబెట్టావు, ఇక అయోధ్య పట్టాభిషేకం చేసుకోనాయనా అని ఉపదేశిస్తాడు. అలాగే తండ్రి అని శ్రీరాముడు తన పినతల్లి కైకేయిని క్షమించమని తండ్రిని ప్రార్థిస్తాడు. అలా పినతల్లికి పుణ్యఫలం ఇప్పిస్తాడు. పుష్పక విమానంలో లంకాదిరాజు, కిష్కింధలో సుగ్రీవాది రాజుల్ని రాణుల్ని అందరినీ కూడగట్టుకుని అయోధ్యలో ఉభయ పార్శ్వం ఛత్ర చామరాలతో భరత శత్రుఘ్నులు ముకుళిత హస్తంతో లక్ష్మణ సమేతం సీతను వామభాగంలో ఉంచుకుని సుగ్రీవ జాంబవ హనుమ విభీషణాది సమక్షంలో వశిష్ఠ వామదేవాది బ్రహ్మర్షి ఆశీస్సులతో రాజారాముడిగా అవతరిస్తాడు. ఇలా కొంతకాలం పిదప సీత గర్భవతి. ముని పర్ణశాలలు చూడాలని కోరిక భర్తను అడుగుతుంది. మరి కొంతకాలానికి భద్రుడు గూఢచారి అయోధ్య వార్తలు విన్నవిస్తూ తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది పర్సెంట్ ఏకకంఠంతో రామరాజ్యం పొగుడుతున్నారు. కానీ కొందరు జానపదులు పామర జనం మాత్రం శ్రీరామచంద్రుడు కీర్తిచంద్రుడే, కానీ చంద్రుడికి మచ్చలాగా పరపురుషి నేట రెండు నెలలు ఉన్న సీతను తిరిగి ఏలుకోవటం కొంత బాధగా ఉన్నది అని అనుకుంటున్నారు. లంకలో రాక్షసులు వానరుల మధ్య జరిగిన అగ్ని పరీక్షకు అయోధ్యవాసులు సాక్షిభూతులు కారు కనుక ఒకంత కలంకం ఈ పురవాసులు స్మరిస్తూ ఉంటారు అని భద్రుడు వివరిస్తాడు. అంతే, శ్రీరాముడు పరోక్షంగా లక్ష్మణుని గుండా సీతాదేవిని తమసానది వాల్మీకి ముని ఆశ్రమంలో విడిచిరమ్మని, అది సీతాదేవి గర్భవతిగా ఉన్నప్పుడు కోరిన కోరిక అని ఆజ్ఞాపిస్తాడు. రామాజ్ఞ అలా జరిగిపోతుంది. ఇక ఇక్కడ లవణాసుర వధ మధురకు వెళ్ళిరమ్మని శత్రుఘ్నుని రామబాణం ఇచ్చి అక్కడే పట్టాభిషేకం చేసుకోమని పంపుతాడు. అప్పుడు శత్రుఘ్నుడు వాల్మీకి ఆశ్రమంలో విడిది చేసిన రోజు సీతాదేవి కుశలవులను కంటుంది. అది విని శత్రుఘ్నుడు సంతోషంతో మధురకు వెళ్ళి లవణాసుర వధ చేసి అక్కడే ఉండిపోతాడు. పన్నెండు సంవత్సరాలు గడిచిన తర్వాత సీత వాల్మీకి ఆశ్రమంలో ఉంటుంది. ఆ సమయంలో వాల్మీకి నారదుల సంయోగం, బ్రహ్మ ఆదేశం, రామాయణ ఆదికావ్యం అవతరించింది.
ఆశ్ర ఆశ్రమంలో కుశలవులు రామాయణాన్ని సీతా చరిత్ర పౌలస్త్యవతి పేరుతో గానం చేస్తూ ఉంటారు. ఇక్కడ శ్రీరామ అశ్వమేధ యాగం లక్ష్మణుని కుమారుడు చంద్రకేతు ఆధ్వర్యంలో విజయవంతంగా ముగుస్తుంది. లవకుశలో బాబాయి తండ్రితో యుద్ధాలు ఇవన్నీ కూడా కల్పిత నాటకాలు మాత్రమే. ఇక్కడ అయోధ్యలో అశ్వమేధ యాగం చూసేదానికి శత్రుఘ్నుడు, వాల్మీకి, కుశలవులు అందరూ అయోధ్యలో వచ్చి ఉంటారు. అప్పుడు శ్రీరాముడు ఆవేదనతో మరి ఒక్కసారి సీతను నా సభలో జనసమక్షంలో సత్యం నిరూపణ చేయమని తీసుకురమ్మని వాల్మీకిని ప్రార్థిస్తాడు. అప్పుడు సీతామాత శ్రీరామ సభలో తన పాతివ్రత్యం నిరూపించుకుని అక్కడికక్కడ భూదేవి ఒడిలో కలిసిపోతుంది. అప్పుడు అయోధ్య జనాలు కనువిప్పు కలిగి ఏడుస్తారు. కుశలవులు పదివేల సంవత్సరాలు శ్రీరాముని కలిసి ఉంటారు. ఈ మధ్య నారద ఉపదేశం శూద్రుడు తపస్సు చేయరాదని, అది ఆ యుగధర్మం ప్రకారం కనుక ఆ శంభూకుని శూద్రుని తల శ్రీరాముడు నరికి అతనికి పుణ్యలోకాలు ప్రసాదిస్తాడు. ఈ మధ్యలో తన మేనమామ అభ్యర్థనతో శ్రీరాముడి ఆజ్ఞతో భరతుడు తన ఇరువురు పుత్రులు తక్షుడు, పుష్కలుడు తీసుకుని సేనతో గంధర్వ నగరం, ఇప్పుడు గాంధారం, సింధు నదికి అటు ఇటు ఉన్న రాజ్యం, మూడు కోట్ల గంధర్వ పుత్రుల్ని ఒకే ఒక సంవర్తక బాణంతో భరతుడు చంపివేసి శ్రీరామ అనుజ్ఞ అక్కడ గాంధార దేశం రెండు వైపులా ఉన్న రాజ్యానికి రాజధానిగా తక్షునికి తక్షశిల, పుష్కలునికి పుష్కలావతి నగరం నిర్మించి పట్టాభిషేకం చేసి తిరిగి వెంటనే భరతుడు అయోధ్యకు వచ్చేస్తాడు. లక్ష్మణుడి పుత్రులు ఇద్దరికి అంగద చంద్రకేతులకు కరువుపదేశం అంగదీపురం రాజధానిగా అంగదునికి, అలాగే మలయ దేశం చంద్రకేతుపురం రాజధానిగా చంద్రకేతుకు ఇద్దరికి పట్టాభిషేకం చేసి లక్ష్మణ భరతులు ఒక సంవత్సరం వారితో ఉండి తిరిగి అయోధ్యకు వచ్చేస్తారు. అంటే మధురలో తన ఇద్దరు పుత్రులు సుబాహు శత్రుఘాతులతో శత్రు శత్రుఘ్నుడు పట్టాభిషేకం చేసుకుని ఉంటాడు. అంగదీపురం చంద్రకేత నగరంతో లక్ష్మణపుత్రులు పట్టాభిషేకంలో, అలాగే తక్షశిల పుష్కలావతి రాజధాని నగరంలో భరతపుత్రులు తక్షుడు పుష్కలుడు. ఇక అయోధ్యలో కుశలవులు ఉంటారు. శ్రీరాముడు భరత లక్ష్మణులు ఉంటుంటారు. ఈ మధ్యలో కౌశల్య సుమిత్ర కైకేయి కాలం చేసిన పిదప పదివేల సంవత్సరాలు గడుస్తుంది. ఇది శ్రీరామ ధర్మ పరిపాలన. ఇక అవతార పరిసమాప్తి రెండవ భాగంలో ముగిస్తానని మీకు మనవి చేస్తూ పగడాల జనార్దన్, తిరుపతి.